హాయ్ అండి మీ అందరికీ. ఇంకా అలానే హ్యాపీ సండే. రాజు ఉదయం లేగానే దొండకాయ ఫ్రై చేసింది. ఇంకా నేనేమన్నా రాజుతో రాజు చికెన్ తీసుకొస్తానని చెప్పేసరికి బాగా ఇప్పుడు చికెన్ ఏం తీసుకొస్తాలే, ఇంకా ప్రార్థన టైం అవుతుంది, సాయంత్రం తెచ్చుకుంటే తినవచ్చులే. అది కాక రేపు ఇంకా క్రిస్మస్ కదా, మా క్రిస్మస్ రోజు మా పల్లెటూరులో ఏంటంటే క్రిస్మస్ జరిగే చోట ఎక్కడైనా కానీ ఆ రోజే ఇంకా మటన్ బిర్యానీ అన్నీ చేసుకొని చేసుకుంటారు కదా. అలా కాదండి మా ఊర్లో అయితే. అయితే పల్లెటూరులో వరకు అయితే అలా కాదు. ఇక్కడ ఎలా జరిగిద్దంటే ఆ పండుగ రోజు అయితే క్రిస్మస్ రోజు ఇంకా తెల్లవారులంగానే ఇంకా పాయసం వండుతారు. ముందు పాయసం, అలానే ఇంకా బాక్షాలు, బాక్షాలు అంటే బొబ్బట్లు, అలాంటి తీపి అలాంటి తీపి పదార్థాలు చేసుకుంటారు అనమాట. ఇంకా పండుగ రోజు అలా చేసుకొని ఇంకా ప్రార్థనకి వెళ్ళి ఇంకా ఇంకా ప్రార్థన చేసుకొని అలాగ ఆ రోజు పండుగ వరకు అయితే అలా జరిగిపోద్ది. మరుసటి రోజు ఏమో ఇంకా ఇంకా మటన్ ఫుల్గా మటన్, ఇంకా చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు ఫుల్ ఫుల్గా చాలా చాలా బాగుండుద్ది.
బిర్యానీలు
ఇంకా అయితే అందరితో నలుగురితో పాటు పది మంది అలా చేస్తే ఇంకా అట్నే మనం కూడా అట్నే ఫాలో అవ్వాలి కదా. అందుకని చెప్పేసి మేము మా ఇంటి ముందు ఆదిలాబాద్లో నిజామాబాద్లో ఉన్నప్పుడు పండుగ రోజు మేము అలానే చేసుకునే వాళ్ళమే. పండుగ రోజు చికెన్ చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకునే వాళ్ళం. కానీ పల్లెటూరులో వచ్చిన కాంచి అలాంటివన్నీ మానేసాం. కనీసం మేము ఇప్పుడు వచ్చి కూడా ఆరు ఆరు సంవత్సరాల పైన అవుతుంది కదా ఇక్కడికి మా సొంత ఊరు వచ్చి. ఇంకా అప్పటి నుంచి ఇంకా అందరూ అరే ఎవరు రా పండుగ రోజు మాంసం కోసుకునేది, తినకోదు అయితే తప్పురా అని అంటారు. అదే ఫాలో అవుతున్నాం. అది ఇంకా అందరితో పాటు ఇంకా మన అలాగ అయిపోయిందన్నమాట. మీరు కూడా అసలు పండుగ రోజు నాన్ వెజ్ చేసుకుంటారు చేసుకోరని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఎల్లుండు తినాలని చెప్పేసి ఇంకా ఒకరోజు ఆ గ్యాప్ ఆ గ్యాప్ పెట్టేస్తామని చెప్పేసి ఇంకా రాజీ ఇంకా చికెన్ అలానే జలుబు పిల్లలందరూ జలుబు చేసినాను బాగా. అందుకని చెప్పేసి కొంచెం చికెన్ తీసుకొచ్చాను అనమాట. ఒక అరకే చికెన్ తీసుకొచ్చాను. చికెన్ తీసుకొచ్చి ఇంకా రాజీ రోజు బావా చారు ఇలాంటివి ఏం పెట్టను, నీకు మంచిగా జబర్దస్త్గా ఇంకా వేరే లెవెల్ ఉండేటట్టు ఫ్రై చేస్తాను. ఆ ఫ్రై కూడా ఎలాగంటే ఎగ్గు ఎగ్గు దాంట్లో వేసి కార్చి ఫ్రై చేస్తాను, కొత్త మోడల్లో నీట్గా చేస్తానని చెప్పింది రాజీ. అందుకని చెప్పేసి అన్ని ప్రిపేర్ చేసుకుంది. అంతేనా?
అన్నీ ప్రిపేర్.
చేద్దాం. సార్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. రాజీ అసలు ప్రాసెస్ చెబుతావా? కూర చేస్తున్నావా ఫ్రై చేస్తున్నావా?
కూర కాదు, ఫ్రై. నా స్టైల్లో వచ్చేసి కొంచెం కొత్తగా అయితే ఫ్రై చేస్తున్నానండి. ముందుగా అయితే ఇంక బావ బావ అయితే ఇంకా అర కేజీ అయితే చికెన్ తీసుకొచ్చాడు కదా. అర కేజీ చికెన్ ఏమో ఇంకొక గిన్నెలో వేసుకుందాం. ఇంకా చికెన్ అయితే ఇంకో గిన్నెలోకి అయితే వేసుకున్నాను కదండి. కారం, సాల్ట్, గరం మసాలా, పసుపు ఇంక మొత్తం అయితే ఇంకా దీంట్లో వేసేసుకుందాం చికెన్లోకి.
మొత్తం కలుపుకోవాలా? నేను పెరుగు పెడతా కదా రాజీ, మర్చిపోయాను.
పెరుగు బదులు ఎగ్గేస్తున్నా, ఉల్లిపాయ వేస్తున్నా,
సరిపోద్దా మరి? సరే తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొబ్బరి పొడి,
ఎండు కొబ్బరి పొడి అంటే రోట్లో నూరిందండి, మిక్సీ పట్టింది కాదు. రోట్లో నూరితే కొంచెం టేస్ట్గా ఉండిద్ది.
అవును,
తర్వాత వచ్చేసి
కరేపాకు,
కరివేపాకు, కొత్తిమీర తేలేదు రాజు, మర్చిపోయినా.
కొత్తిమీర పొద్దునుంటే దొండకాయ ఫ్రైలో వేసి గిట్టంగా చికెన్లో నిమ్మకాయ ఉందిగా.
మరి నిమ్మకాయ ఉందా? నిమ్మకాయ ఉందిలే, నిమ్మకాయ మాత్రం ఉండాలండి ఫ్రైలో మాత్రం. ఓకే, తర్వాత నెక్స్ట్ తర్వాత
ఫ్రైలో సగమాను ఇలా పిండుకోవటానికి సగం అయితే ఉంచుతాను.
మా సుహాసిని చూడండి అండి ఎంత చక్కగా వాళ్ళ అమ్మకి చూస్తే వంటలు నేర్చుకుంటుందో. నెక్స్ట్
సగమేమో ఇంకా నిమ్మకాయ పిండి వేసుకుందామండి. పుల్ల పుల్లగా ఇంకా చికెన్ పుల్ల పుల్లగా చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది.
సగం ఉంచావుగా. నెక్స్ట్ పచ్చిమిర్చా రెండు
ఇంకా అలానే ఇంక సన్నగా కట్ చేసుకున్నా పచ్చిమిర్చి కూడా పొడుగ్గా.
పొడుగ్గా కట్ చేయి. పొడుగ్గా కట్ చేసిన దాంట్లో వేసేయి. ఫ్రైకి అట్నే ఉండాలి, ముక్కలు చేయకూడదు. అలాగా నీ చేత అయితే నాలుగు కూడా చేసుకోవచ్చు వాటిల్లో, నాలుగు చిలుపులు. రాజీ పచ్చిమిర్చి మొత్తం లేయర్లు కోసేసావు కదా?
పచ్చిమిరపకాయలు అయితే ఇంకా మొత్తం చీలకలాలు కట్ చేసుకున్నాను కదండి. ఇంకా అలానే ఎగ్గులు కూడా వేసుకున్నారు అండి. ఫస్ట్ టైం అండి ఇంకా చికెన్లో ఎగ్ వేసి ఫ్రై చేయడం అయితే.
అవును, ఇది కేఎఫ్సి చికెన్ లాగా ఉంది రాజీ. అంటే ఇంకా మనం కొంచెం పిండి వేసుకుంటే ఉందా కార్న్ఫ్లవర్?
కార్న్ఫ్లోర్ ఉంది వేసానా?
వెయ్యి వేస్తే నీ ఇష్టం, నీకు నీ స్టైల్ ఎట్టుంటాడు చెయ్యి.
తెప్పించానా? కొంచెం వేస్తా కార్న్ఫ్లోర్.
వెయ్యి కార్న్ఫ్లవర్ కూడా. ఓకేనండి, ఇంక మొత్తం వేసుకున్నట్టే దీంట్లో చివరిగా కార్న్ఫ్లవర్ వేసుకుందాము, కేఎఫ్సి లాగా వస్తుంది చికెన్. సరే రాజీ, కార్న్ఫ్లవర్ అయితే తీసుకున్నావు కదా?
కార్న్ఫ్లోర్ అయితే ఒక కప్పు తీసుకుంటున్నానండి. ఇంక ఈ మొత్తం అయితే వేసుకొని కలిపేసుకోవాలి బాగా. చికెన్ ముక్కలకి ఇంక మసాలా, కార్న్ఫ్లోరు, కారం మొత్తం కలిపి పట్టేంత వరకు అయితే బాగా కలిపేసుకుందాం.
వాటర్ లేకుండా, చుక్క వాటర్ లేకుండా.
ఇంకా వాటర్ అవసరం లేదు బావా. ఇంకా పెరుగు
ఆ చేతి మీద ఉన్న దులుపుకు మొత్తం అదంతా శుభ్రంగా.
మనం పెరుగు వేసుకోలేదు కదండి, ఇంకా పెరుగు లేకపోయినా కానీ ఇంక ఇలా కార్న్ఫ్లోరు ఇంకా ఎగ్స్ ఇంకా అన్నీ వేసుకున్నాం కదా, దానికైతే మనకు సరిపోద్ది. చాలా బాగుంది కదండి.
ఆ లోపల
ఆయిల్ వేడంత సేపు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్రై చేసుకుందాం.
ఓకే, మరి పక్కన పెట్టేసుకో. పొయ్యి కాడ చీకటి అయిపోయింది కదా, టార్చ్ లైట్ అన్న వెలిగిస్తాను.
అవును బావా, లైట్
వెలిగించాను. బాయిల్ అయిందా?
ఆ నూనె అయితే బాగా వేడైంది. ఇంకా ఇందాకలైతే చికెన్ కలపంగానే నువ్వైతే ఫ్రిడ్జ్లో పెట్టమన్నావు కదా, ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టి ఇంకా తీసేసాను. ఇవి అయితే ఫ్రై చేసుకున్నాం.
కానీ పిల్లల్ని మంచం మీద వదిలిపెట్టాను.
ఇలా మొత్తం ఒకసారి ఇంకా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఒక రౌండ్ ఏగని, ఒక రౌండ్ వేగినాక మళ్ళీ తీసి మళ్ళీ రెండో రౌండ్ వేస్తావా?
ఇంకెందుకు ఇయ్యేవిగా ఉంది.
సరే, ఇవి కొన్నే ఉంది అట్టయితే మూత బాగా మగ్గుతూ ఉంటాయి, తిప్పుకుంటా చెయ్యి, సరేనా?
సరే కాసేపు మూత పెట్టేసుకొని తర్వాత కలిపేసుకుందాం.
నేను పిల్లల కాడికి వెళ్తా, మరి చూసుకుంటా.
సుహాసిని కడబు
ఓ నానా వస్తున్నా ఉండు. ఏంది రా ఎత్తుకుంటారా? సాసో చెల్లికి బొమ్మలు చూపికుందానా? నువ్వు ఒక్కడు ఆడుకుంటే అట్టా మరి బుట్టమ్మ ఆడుకోవద్దా చెప్పు? చెల్లి ఆడదట్టయితే ఏగినాయా?
దా నాకు లైట్ చూపిద్దు, ఏగినా చూపిస్తాను. కలిపేసుకున్నాం ఒకసారి.
అప్పుడే ఏగినాయి కొంచెం కొంచెం పచ్చిగా ఉంది.
ఎగ్ ఎగ్గులు రెండు వేసేలేకే ఆమ్లెట్ లాగా అంతే చెక్క చెక్కలాగా ఉన్నాయి, అందుకే కలిపేసుకున్నా.
మొత్తం తిప్పేసుకుంటున్నావా?
మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని తర్వాత
ఉండు ఉండు, మూతే కాకు మూతే కాకు చూడండి ఏగింది లేదు ముక్క చూడండి. ఓకేనండి, సగం అయితే ఏగింది, ఇంకొ కొంచెం సగం ఏగాలి. సరే మూత పెట్టి ఇంకో పది నిమిషాలు మళ్ళీ నూనె సరిపోద్దా దానికి?
పది నిమిషాలు అయితే బాగా మనకి ఫ్రై సరిపోద్ది.
రాజే సుహాసిని ఎడుతుంది, ఎంతవరకు వచ్చింది?
వచ్చింది బావా.
అయిందా? బాగా ఫ్రై అయినాయి రాజే.
కొంచెం ఇంకా బ్రౌన్ కలర్లోకి ఇంకా రావాలి.
ఇంకొంచెం వేగాల, ఇంకొంచెం వేగాలి. ఉన్నాను కానీ సాధుబాబు మొక్క మొక్క అంటున్నాడు ఇంతకాంచి.
చీయ చీయ అంటున్నాడా?
అయినట్టేగా?
అయినట్టే ఒక్క పావు గంట ఆగితే తీసుకొస్తా. ఇంకా సుహాసిని ఉయ్యాలే చూపుతావా?
ఊపుతాను.
సరే మరి.
బాగా వేగినాయి రాజు, తొందరగానే మరి
సరే,
పూర్తిగా వేగినట్టే కనుక
అవి పూర్తిగా అయినట్టు ఒక ప్లేట్లో తీసుకుంటున్నా మరి.
ఒక ప్లేట్ తీసుకుని నూనె ఉందిగా, మళ్ళీ నూనె పక్కన తీసుకోవాలి.
నూనె ఇంకా పక్కన ఈసారి పనికి వచ్చిద్ది ఏమన్నా వంట కర్రీ చేసినప్పుడు. ఇంక ఇలా బొక్కల గంటతోనైతే తీసుకున్నామండి. ఇంకా ఆయిల్ రాకుండా అయితే ఇంక ఓన్లీ మనకి ముక్కలే వచ్చేటట్టుగా.
ఉల్లిపాయ పోకిలాగా ఉన్నాయి. సరే పూర్తి తీసే మరి ఇంకా.
సరే.
సూపర్గా ఉన్నాయి. అలానే చూడాలనిపిస్తుంది పొద్దుగోకులు.
<laughs> చికెన్ పకోడీ
దీనిపైన నిమ్మకాయ ఉల్లిపాయలు వేసుకొని పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది.
చాలా చాలా టేస్టీగా ఉంది.
సరే తొందరగానే మరి ఇంక అంతా అక్కడ శుభ్రం చేసుకొని ఇంక భోజనం చేద్దాం అందరం కలిసి.
సరే. ఆ, ఆ.
ఓకే అండి, మీ అందరికి ముందుగా అయితే ఇంకా హ్యాపీ క్రిస్మస్, అలానే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా మా స్పెషల్ వచ్చేసి ఇంక రాజు ముందుగా ఏం చేసింది చెప్పమంటారా? చికెన్ పకోడీ కంటే ముందు ఏం చేసింది చెప్పమంటారా? చూపిస్తా చూడండి. చెప్పు రాజు.
టమాటా పప్పు,
ముందుగా టమాటా పప్పు చేసిందండి. నెక్స్ట్ తర్వాత ఇంకా
తర్వాత వేడివేడి అన్నం వండాను, చికెన్ ఎగ్ ఫ్రై.
పకోడీ ఇంకొట్టించి మరి త్వరగా అందరం భోజనం చేద్దాం. సుహాస్ అట్నే చూస్తుంది, ఆకలి అవుతుంది అనుకుంటా. బుడ్డమ్మకి పప్పు అన్నంతో పెడితే బాగా తినిద్ది.
ఇందాక పెట్టిన బావా.
సాస్ బాబు పకోడీ తిన్న ఇంతకు ఎలాగుంది? బాగుందా? నచ్చిందా? థమ్స్అప్ థమ్స్అప్ చూపి. థమ్స్అప్ ఏది? ఇదిగో రే థమ్స్అప్. అలా వేడి వేడి అన్నంలోకి ఇంకా అలానే ఇంకా టమాటా పప్పు చేసింది కదా, దానిలో టచింగ్ వచ్చేసి ఇంకా కార్న్ఫ్లవర్ పకోడీ చికెన్తో సూపర్ చేసింది రాజీ అయితే. ఇంకా అందరం ఇంకా సాస్ బాబు తింటావా? దా తిన్నారా? చాలా రాజీ, చాలా బాగుంది పకోడీ అయితే. టేస్ట్ చేయను ముందు, నువ్వు చాలా కష్టపడి చేసుకున్నావు కదా.
నిమ్మ నిమ్మకాయ పిండేనా?
నిమ్మకాయ కొంచెం పిండు లైట్గా పిండి టేస్ట్ చేయి.
ఒక ముక్క తీసుకుంటా.
తిను, బాగుందా? ఓకే, కొంచెం తీసుకొని ఇంకా దీంట్లో అప్పడాలు ఎలాగ మనం టేస్ట్ చేస్తాము. ఇప్పుడు ఈ రోజు అప్పడాలు కాకుండా ఇంకా చికెన్తోనే డైరెక్ట్గా ఇంకా చూద్దాము. వేరే లెవెల్. పండుగ స్పెషల్గా ఏమేమి చేసుకుంటున్నారు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.